అనంత పద్మనాభ స్వామి దేవాలయం యాప్రాల్. ఈరోజు అనంత చతుర్థి సందర్భంగా అందరూ అనంత పద్మనాభ స్వామి వ్రతం చేయబోతున్నారు. భక్తుల సందడితో కిటకిటలాడుతుంది దేవస్థానం మొత్తం. ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి దేవాలయము కేవలం ఈరోజు అనంత అనంత పద్మనాభ స్వామి వ్రతమే కాకుండా వ్రతమే కాకుండా లక్ష ఒత్తుల పూజ కూడా చేస్తున్నారు ఈరోజు.
అక్షింతలు నీళ్ళు అక్కడ వేసి వదిలేయండి, నీళ్ళు వేసి వదిలేయండి. ఆర్థిక కర్పూరం చేతులు పట్టుకోండి. చేతులు అంటే అరచేతులు పట్టుకోండి. చేతులు అంటే ఆర్థిక కర్పూరం ఒక దాంట్లో వేసుకోండి.
చూద్దాం ఎలా ఉందో చూడండి.
అమ్మా తప్పులు చేయకండి, తప్పులు చేయకండి.
స్వామివారు అనంత పద్మనాభ స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క విరాట్ స్వరూపం
ఆర్థిక కర్పూరం ఆర్తి పేరుతో వేసుకోండి. అందులో కొన్ని ఆర్థిక కర్పూరం వేసిండ్రా, అంద ఒత్తులలో కొన్ని ఆర్థిక కర్పూరాలు పెట్టండి.
అర్జునుడికి బోధిస్తున్నాడు. ఈ అనంత పద్మనాభ స్వామి చూడండి ఎంత చక్కగా ఉందో.
నేను చెప్పేది చెప్పుకోండి. వేసి తీసుకుపోయి బయట పెట్టాలి. అర్థమైందా?
శ్రీదేవి భూదేవులతో ఎంత చక్కగా ఉందో చూడండి.
చేతులు వెలిగించి పట్టుకోండి. అనంత చెప్పండి, అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖ నాశాయ అనంతాయ నమో నమః.
యాప్రాల్ ఎంత బాగుందంటే హిస్టరీ కూడా
అనంత పద్మనాభ స్వామి భగవానికి.
ఎంతో గొప్ప హిస్టరీ ఉందండి దేవస్థానానికి.
వెలిగించంగానే తీసుకుపోయి బయట పెట్టాలి.
ఇక్కడ హను హనుమాన్ టెంపుల్ ఉంది.
ఏంటి వస్తున్న మీద వెలిగించగానే తీసుకుపోయి బయట పెట్టాలి. మేనేజ్మెంట్ వాళ్ళు ఎక్కడ ఉండండి? పురుషోత్తం లేవాలి, సేటు లేవండి, లేవాలి, అది తీసుకోవాలి.
ఇప్పుడు జై శ్రీకృష్ణ. చూడండి నాగుల కట్ట.
పోవాలి, బయటకు వెళ్ళాలండి.
ఇటు సైడు లోపల లోపల స్వామివారు ఉన్నారు.
లేట్ చేయకండి, లేట్ చేయకండి, వెళ్ళాలి.
ఇప్పుడు మనం వ్రతం చేసే చోటకి వెళ్దాం.
ఇక్కడ పూజ చేస్తుంది, అట్లే వెళ్ళు, వెళ్ళాలి.
ఈ యొక్క వ్రతం పద్నాలుగు సంవత్సరాలు చేయాలంటారండి. ఎన్నో అష్టైశ్వర్యాలు తొతులతుగుతారనేసి నానుడి ఈ యొక్క వ్రతం చేసిన వారు.
పోండి, నడుస్తూనే ఉండండి.
చూద్దాం పైన సిద్ధమవుతుంది ఇంకా అనంత పద్మనాభ స్వామి వ్రతానికి.
సాహిత్యాన్ని ఇస్తే ఇక్కడికి రావాలమ్మా.
చూడలేదు చూడలేదు.
నడవాలి.